నా పేరు శ్రీరామ్ శర్మ. ఇప్పుడు సీనియర్ citizensకి health insurance డిఫరెంట్గా ఉంది. Unlimited premium, unlimited policy, unlimited mature. ఎంత డబ్బుకైనా మీరు ఇన్సూరెన్స్ పాలసీ కడితే మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇందులో ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఉంది, ఇన్కమ్ ట్యాక్స్లో బెనిఫిట్ కూడా ఉంటుంది. ఏడు లక్షలకి పాలసీ చేయొచ్చు, పది లక్షలకి చేయొచ్చు, పదిహేను లక్షలకి చేయొచ్చు, మీ ఇష్టం, డబ్బును బట్టి. ఇక్కడ ఐసీయూ రూమ్లో చేరచ్చు, దానికి డబ్బులు ఇస్తారు. సీసీయూ రూమ్లో డబ్బులు ఇస్తారు, ట్యాక్స్ ఫ్రీ ఉంటుంది. దయచేసి సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఇట్లా ట్యాక్స్ ఎగ్జామ్షన్ కోసమో లేకపోతే హెల్త్ ఇన్సూరెన్స్ కోసమో ట్రై చేస్తున్నారో సీరియస్గా ట్రై చేసి తీసుకోండి. వృద్ధాప్యంలోనే మనం హెల్తీగా ఉండాలి అంటే ఇటువంటి ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి. ఇంట్లో పిల్లల మీద ఆధారపడకుండా, ఇంట్లో బంధువుల మీద ఆధారపడకుండా మనంతట మనమే చేసుకోవడానికి ఈ ఇన్సూరెన్స్ బాగుంది అని అనిపిస్తుంది. కాబట్టి దయచేసి ట్రై చేయండి.